ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా మేట్పల్లి పట్టణంలోని జగన్నాథ స్వామి రథయాత్ర కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జి చువ్వాడి నరసింహరావు ప్రత్యేక పూజలు చేసి అనంతరం పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం సమీపం నుండి ప్రారంభమైన యాత్ర కొత్త బస్ స్టాండ్ పాత బస్ స్టాండ్ బస్ డిపో మీదుగా మహాలక్ష్మి దేవాలయం వరకు యాత్ర కొనసాగింది భక్తి శ్రద్ధలతో స్వామి వారి రథాన్ని లాగుతూ భక్తులు పరమానందాన్ని పొందారు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ స్వామి వారి రథం ముందు నృత్యాలు చేశారు భక్తులు ఆషాఢం ద్వితీయ పక్షం నుండి ఆషాఢ దశమి వరకు తొమ్మిది రోజుల పాటు జగన్నాథ రథయాత్ర కొనసాగుతుందని ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధులు తెలిపారు టెంపుల్ కి వెళ్లి దర్శనం చేసుకోలేని భక్తులు వద్దకు స్వామివారు ఈ రథయాత్ర ద్వారా మన ముంగిళ్లలోని వస్తున్నారని ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరారు తొమ్మిదవ తేదీ కోరిట్ల పదకొండవ తేదీ రాయికల్ పదమూడవ తేదీ జగిత్యాల పదిహేనవ తేదీ కరీంనగర్ పట్టణాల్లో రథయాత్ర నిర్వహిస్తున్నట్లు తెలిపారు जय जगन्नाथ जय जगन्नाथ जय जगन्नाथ जय जगन्नाथ जय जगन्नाथ जय भलदेवा जय सुभद्र जय भलदेवा जय सुभद्र जय सुभा जय शुभ नारे हरे say

लाग पूरे गाय दृदो नर सिंग नृ सिंह गे नर सिंह हे नृ सिंह गया జగన్నాథు దర్శనమి ఈ రోజు ఈ రథయాత్ర జగన్నాథపురి వెళ్తే జగన్నాథు రథం లాగితే దర్శనం చేసుకుంటే ఏ లాభం అవుతుందో అదే లాభం ఇప్పుడు ఈ జరుగుతుంది హరే కృష్ణ మనం యొక్క ఆశీషులను Hare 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 Krishna, Hare Krishna, Krishna, Krishna,